అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరాంధశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పర ఆశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. చెప్పండి. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం.
శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం త్రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం.
పరమేశ్వరుణ్ణి విరోధించి దక్షుడు శిరస్సు కోల్పోయి యజ్ఞమును పాడు చేసుకుని చివరికి మళ్ళీ ఆయన కటాక్షంతో జీవించాడు. కాబట్టి శివద్రోహం ఎంత ప్రమాదం తెచ్చిపెడుతుందో, దైవద్వేషం వల్ల మానవుడు ఎటువంటి ముఖం పొందుతాడో, బుద్ధి పొందుతాడో తెలుసుకున్నాం.
కాబట్టి తెలిసి కాని తెలియక కాని దైవ నింద చేయకూడదు. దాని ప్రభావం ఎప్పుడొకప్పుడు అనుభవిస్తాడండి. మనం చూసాం కదా ఎంతమందిని చూడడంలా. ఆ మధ్యనే కర్ణాటకలో శివలింగాన్ని 2 రోజులు కాలుతో తన్నాడు ఒకడు. ఇప్పుడు కాళ్ళు పోయాయి, కాళ్ళు పోయాయి ఏడుస్తూ వచ్చి మళ్ళీ నేను చాలా పొరపాటు చేశానని అర్చకుడి దగ్గర ఏడుస్తున్నట్ట. ఇలా ఎంతోమంది చేసిన పాపాలు అనుభవిస్తూనే ఉన్నారు. అయినా మళ్ళీ అజ్ఞానంలో పడిపోతూ ఉంటారు అనుకోండి. జ్ఞానోదయం అయిన తర్వాత పునర్జీవితుడయ్యాక దక్షుడు శివుడి కాళ్ళు పట్టుకుని, నీ అంతటి పరమాత్మను ఉపాసించి నీకు మామగారినయ్యుండి కూడా దురదృష్టవశాత్తు నిన్ను గ్రహించలేక భ్రష్టుడయ్యాను. అమ్మవారిని కూతురిగా పొంది ఆమెకు దూరమయ్యాను. ఇప్పుడు రమ్మంటే ఆవిడ నా దగ్గరికి రాదు. ఈ యోగం హిమవంతుడికి పట్టబోతోంది. ఎందువల్ల మహాత్ముల దగ్గర చేరి కూడా కొంతకాలం అయ్యాక పిచ్చి పనులు చేసి మహాత్ములకు దూరం అవుతూ ఉంటారు జీవులు అని అడిగాడు. పరమేశ్వరుడు చేసిన గొప్ప బోధ ఈ ఘట్టంలో ప్రారంభమవుతోంది. స్వయంగా శివుడు చెప్పిన బోధ. దక్షుడనే ఒక మూఢుణ్ణి శ్రోతగా చేసుకుని బ్రహ్మాది దేవతలందరూ వింటూ ఉండగా శివుడు చెప్పిన అపూర్వమైన బోధ, వేదసారం, ఉపనిషత్సారం, పరమేశ్వర వాక్యం పైగా. ఇవి మనందరం నిరంతరం వినాలి, తెలుసుకోవాలి. రోజు వినలేకపోయినా విన్నదాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. బుద్ధిలో ఉంచుకోవాలంటే శ్రద్ధ కావాలి. అనగా విన్నంతసేపు దాని మీద దృష్టి ఉంటే ఒక్కసారి వింటే మర్చిపోమండి. చాలా మందికి ధారణ లేకపోవడానికి గల కారణం ఏమిటి? నాయనా నువ్వే ఈ పని చేసావంటే 100 సార్లు నేనెక్కడ చేశానని అంటాడు వాడు. ఏదో ఒక ఆయనకు ఒక పద్యం ఇచ్చి పద్యం టైప్ చేయమంటే నేను చేయలేదంటాడు ఆయన. ఆయనే చేశాడు ఆయన పాపం. తర్వాత ఆయనకి ఎప్పుడో గుర్తొస్తుంది ఏడాది తర్వాత, ఓహో నేను చేశానని. ఇంకా నయ్యం, అక్కడితో అదృష్టం, పద్యమన్నా గుర్తొచ్చింది ఏడాది తర్వాత, ఏది గురువు గారు గుర్తు చేశాక. కొంతమంది అయితే ఈవిడ వరండి అంటాడు పక్కన కూర్చున్నామండి, మీ ఆవిడ అనగా ఓహో మా ఆవిడ, ఆవిడ కూడా మర్చిపోయానండి అంటున్నాడు ఒక ఆయన. అదృష్టం, భార్యను మర్చిపోతే మర్చిపోయాడు, భార్య పట్టుకొచ్చిన వస్తువులు మర్చిపోలేదు. ఇలా విచిత్రంగా ఈ కలియుగంలో ధారణకు దూరం అయిపోతున్నాం మనం. అంటే కారణం నిష్ఠ లేదు దాని మీద, వినే పురాణం మీద, వినే కథ మీద, భగవద్భజన మీద నిష్ఠ ఉంటే మర్చిపోవడం ఏంటండి? రోజు ఎన్నిసార్లు హనుమాన్ చాలీసా జయ హనుమాన్ జ్ఞానగూడ సాగర్ అని వింటున్నాం, కానీ పాడమంటే ఒక్కడికి హనుమాన్ చాలీసా రాలేదంటే దానికి మీద మనకు నిష్ఠ ఏముంది, మన బతుకు తిష్ట ఏముంది? ఎంత భ్రష్టులం అయిపోతున్నాం మనం.
ఒక పాట పాడితే, ఒక భజన చేస్తే అది అలా బుర్రలో ఉండిపోవాలి. దానికే ధారణ. ధారణ ఏ క్రియ నిలుచును అని నారదుడు భాగవతంలో బ్రహ్మను అడిగితే, ధారణ నిలబడాలంటే నీవు వినేదాని మీద సంపూర్ణమైన భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇక ఆ గురువు చెప్పేదే వేదం అనుకోవాలి. గురువు మీద, గురువు వాక్యం మీద పరమ ప్రేమ ఉండాలి, అప్పుడు మర్చిపోవు అన్నాడు ఆయన. కలియుగంలో వింటాం, భక్తులం కాకపోలేదు, కానీ పరమ ప్రేమ ఉండడం లేదు. ఇక అదే లోకం అనుకోవాలి, దానికోసం ఏ త్యాగానికైనా సిద్ధపడాలి. అప్పుడు ఇవన్నీ గుర్తుంటాయి. చాలా మంది ఇన్నేసి పద్యాలు అవధానాల్లో చెబుతారు, ఇంతమంది పేర్లు గుర్తుపెట్టుకుంటారు. రామచంద్ర ప్రభు భారతం చెబుతున్నప్పుడు ఒకడా రెండా ఎన్ని పేర్లు, వాడెవడో శంబరుడు అంటారు, ఇంకోటెవడో అలంబూసుడు అంటారు, వాడెవడో ఘటోత్కచుడు అంటారు. వీళ్ళంతా మీ బుర్రలోకి ఎలా వచ్చారంటే నేను అడిగారే, నేనేం మీకు మళ్ళీ 100 సార్లు చదవలేదు, చదివింది ఒక్కసారి. నా చదివేటప్పుడు అదే లోకంగా చదవడంలో గుర్తుపెట్టుకున్నాను. అసలు తిక్కన గారు ప్రారంభంలోనే, ఏది భీష్మపర్వం యుద్ధ ప్రారంభంలోనే ఎవరెవరు వచ్చారో చెప్పాడు. ఆ పద్యాలు గుర్తుపెట్టుకోవడం కష్టం. చాలా ఆశ్చర్యకరమైన పద్యం. మన్యు సముజ్జులుండయిన, మన్యు సముజ్జులుండయిన మాన్యుడు అభిమన్యుడు యుధామన్యుడు. అభిమన్యుడి గురించి అంటే మీకు గుర్తుండదు, యుధామన్యుడు లేచాట, ఇంకోడు ఉన్నట్ట. వాడి పద్యం ఎత్తుకోవడంలోనే ఉంటుందన్నమాట. విచల దండధరోపమాశ్రయవపుర్విస్ఫారమై దానవ ప్రచయం బుద్ధత లీల గల్వగ తమోరాశి ప్రతీకాశ ఘోర చలద్రోపము భంగికింతగిన గర్వం గొప్ప తెల్లన్ ఘటోత్కచుడే తెంచె కరస్థ సోలరుచుల ఆకాశంబునం పర్వగన్. అంటే ఘటోత్కచుడి కోసం ఎత్తుకోవడమే చకార ప్రాసతో పద్యం ఎత్తుకున్నాడు అనమాట. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్కడుగా వచ్చాడు. ఒకటి చేతిలో శూలం, ఒకటి చేతిలో కత్తి, ఒకటి చేతిలో డాలు, ఒకటి గదొచ్చుకున్నాడు. ఒకళ్ళొకళ్ళు చూసుకుంటున్నారట, వాళ్ళ శరీరాలు కూడా ఉప్పొంగిపోతున్నాయట. ఎంతమంది పేర్లు లిస్ట్ ఇచ్చాడండి బాబు. ధృష్టకేతుడు, చేకితానుడు, మాగధ సహదేవుడు, జరాసంధుడి కొడుకు అయినటువంటి వాడి పేరు సహదేవుడు అనమాట. వాడిని మాగధ సహదేవుడు అంటారు. ఇది కాక శిశుపాలుడి కొడుకు ధృష్టకేతుడు వాడున్నాడు. నారాయణ గోపాలుడు, సాత్యకి, యాదవులందరికీ సేనాధిపతి అయిన కృతవర్మ. ఈ కృతవర్ముడికే పార్షతుడు అని కూడా పేరు, పృషతుడి కొడుకు కనుక వాడొచ్చాడు. ఒకళ్ళ ఇద్దరు చూడండి ఎంతమంది పేర్లు ఉంటాయి. ఈ పేర్లన్నీ మనం అప్పచెప్పమంటే అప్పచెప్పాలి. అప్పచెప్పాలంటే నీకు భారతమే లోకంగా వినాలి. వినేటప్పుడు, వింటున్నప్పుడు వాడు గద వేశాడు, వీడేమో కత్తి విసిరాడు. కత్తి గద గుర్తున్నాయి, కానీ కత్తి విసిరింది ఎవరు, గద విసిరింది ఎవరు అంటే మళ్ళీ వెనక్కి చూసి గద అండి తాతగారా అన్నాడు ఒక ఆయన.
ఆయనకి గద విసిరే శక్తి ఉంటే ఎక్కడైతే కూర్చుంటాడు? గురు భగవాన్ గురు భగవాన్ అని ఇంకో నాలుగు పాటలు గట్టిగా పాడేవాడు. గద విసిరే శక్తి తగ్గిపోయింది కంటే గొంతుకులో ఓపిపోయి ఎందుకు వచ్చిందిరా బాబు అన్నట్టుగా పాడుతారు పాప. ఆయన ముసలితనంలో ఆయన పాడుతుంటే పడుచు వాళ్ళు విని ఆనందించలేకపోతున్నాం, పాడలేకపోతున్నాం. అంటే కనీసం ఆయనకు ఓపిక కూడా ఉండడం లేదు మనకి. ఇది కలి ప్రభావం అంట. కాబట్టి ఇక మీదట ఏంటంటే వినేటప్పుడు ఇంకా నిలబడిపోవాలి, ఆ కథ వినబడిపోవాలి. ఎన్నిసార్లైనా ఎవరు అడిగినా నిద్దట్లో లేపడిగినా తక్షణం ఆ పాత్ర ఆ కథ చెప్పాలన్నమాట. దానికి నిష్ఠ అని పేరు. ఈ నిష్ఠ ఉంటే ధారణ నిలబడుతుంది, జ్ఞాపక శక్తి నిలబడుతుంది. అప్పుడు పరమాత్మ నిన్ను అనుగ్రహిస్తాడు. అప్పుడు నీవు ఈ జన్మలోనే ముక్తైనా పొందుతావు, లేదా ఉత్తమ జన్మ పొందుతావు. ఒక పవిత్ర జన్మ రావాలి. అపవిత్ర జన్మ వస్తే ఉపయోగం ఉంది. గరిట ఒకటి ఉందిట పాయసంలో, అది పాయసమే, చాలా రుచి కలిగిన పాయసమే. అందులో గరిటె పెట్టి రోజు తిప్పుతున్నారు. కానీ ఈ గరిటకి ఆ పాయసం గురించి ఏమీ తెలియదు, ఆయాసపడి తిరుగుతుంది తప్ప. అందులో జీడిపప్పు ఉందో లేదో తెలియదు, అందులో బెల్లం ఉందో లేదో తెలియదు. పాప ఈ గరిటెతో అందరికీ పెడతారు, గరిటకి మాత్రం ఉపయోగం లేదు. దాన్ని తిరిగి అరగదీసి కడిగేస్తారు. అలా కడగ్గా కడగ కొంతకాలానికి ఇత్తడైనా అరిగిపోతుంది, వెండైనా అరిగిపోతుంది, లేదా కరిగిపోతుంది. కానీ గరిటకి మోక్షం రావడంలా. పాయసంలో తెడ్డులో ఉంటామా మనం? పాయసంలో గరిటలో ఉండకూడదు. పరమాత్మునికి సంబంధించిన జ్ఞానం మన నాలుకతో పలకగలిగే ఒక సరస్వతి స్వరూపం కావాలి. అది కావాలి కావాలి కావాలంటే ఇక నిరంతరం దృష్టి దాని మీద ఉండాలన్నమాట. మన పనులన్నీ చేసుకోవాలి. ఎవడి పని ఎవడు అంటాడు? నేనేమన్నా స్నానం మానేనా, మొహం కడుక్కోవడం మానేనా, తినడం మానేమా, పడుకోవడం మానేమా? మానలా. కానీ కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా మళ్ళీ దాని మీదకి వెళ్ళిపోతుంది దృష్టి అనమాట. చాలామంది అలాంటి వాడు కొందరు ఇక్కడ ఉన్నారు మహానుభావులు. స్థాయిని అందరూ పెంచుకోవాలి. ఆ పెంచుకుంటే అప్పుడు వాడికి ఉత్తమ జన్మైనా వస్తుంది. ఎందుకంటే శివుడు చెప్పాడు, నేను చెప్పేది శ్రద్ధగా వినండి, ఇది కేవలం దక్షుడికి కాదు చెబుతున్నది, గొర్రెలందరికీ చెబుతున్నాను అన్నాడు. ఎందువల్ల దక్షుడు శివుడికి దూరం అయ్యాడు, అమ్మవారికి దూరం అయ్యాడు, ఎందుకు నశించిపోయాడు? మొదటిది అహంకారం. ఈ అహంకారం ఎందుకు వచ్చింది? భగవంతుడు దగ్గరికి తీసుకోగానే ఈ భగవంతుడు నా గుప్పెట్లో ఉన్నాడు అని ఒక విచిత్ర లక్షణం వచ్చింది టండు. భగవంతుడికి దగ్గరికి వెళ్ళాడు ఆయన, మామూలుగా వెళ్ళడం కాదు దగ్గరికి. భగవంతుడు అంతటి వాడు నా అల్లుడు, ఆయన నేనేం చెబితే చెయ్యాలి, నా పిల్లనిచ్చాను కాబట్టి ఆయన నా కాళ్ళకి దండం పెట్టాలి అనుకున్నాడు పాపం. ఆయన పరమాత్మనే విషయం మర్చిపోయాడు. ఈయనతో పోలిస్తే భీష్మకుడు చాలా గొప్పవాడు. భీష్మకుడు రుక్మిణిని కృష్ణుడికిచ్చి పెళ్లి చేసిన కృష్ణుడు పరమాత్మ అనే ధ్యాసలో ఉన్నాడు.
రాముడు పరమాత్మ అని మహానుభావుడికి, మిథిలానగర రాజుగారికి, జనక మహారాజు గారికి తెలుసు. కానీ ఆ ఊహ దక్షుడికి పోయింది. ఇదే మనం చేస్తున్న పెద్ద పొరపాటు అని శివుడు చెబుతున్నాడు. ఓ 2 రోజులు ఈ కుర్రవాణి మా ఇంటికి రా అన్నాను అనుకోండి, 2 రోజులు వచ్చాక ఈ గురువు గారా నా చేతిలో మనిషి, నేను లేకపోతే కారులో ఆయన ఎవరు తీసుకెడతారండి, నేను లేకపోతే బజారుకి తీసుకెళ్ళి టిక్కెట్ ఎవరు తీస్తాడండి, నేను లేకపోతే అరటిగా ఎవరు తెచ్చిపెడతారండి, పుచ్చకాయ ఎవరు తెచ్చిపెడతారండి అని 2 పిచ్చబాబులోకి భ్రష్టుడైపోతాడట. అందుకని గురువులు మరీ దగ్గరికి రాని వారు వస్తే వీడు చాలా ప్రమాదకారి అయిపోతాడు, తెలియక భ్రష్టుడవుతాడు. కాబట్టి భగవంతుడికి గురువుకి ఎంత సన్నిహితంగా వెడితే అంత జాగ్రత్తగా మసులుకోవాలి. మనది శరీరమే, అతనిది శరీరమే అనుకుంటే ఎలాగా? ఓ దోమ అనుకుందిట, నాకు తొండం ఉంది, ఏనుగుకి తొండం ఉంది, దాని తొండం కొంచెం పొడుగు, అది కొంచెం పొట్టి, ఏం మా ఇద్దరికి తేడా ఏమిటంది? ఏనుగు వెంటనే ఉఫ్ అని గాలితో విసరగానే ఈ దోమ కింద పడి తెచ్చింది. ఏనుగుకి తొండం ఉంది, దీనికి తొండం ఉంది, కానీ దాని తొండం గాలిలో ఈ దెబ్బకి చచ్చింది, అది చావదు. ఏనుగుని మహా అయితే దోమ కొంచెం కుడుతుంది, కుడితే ఇలా కొట్టగానే చస్తుంది తప్ప ఈ దోమ దెబ్బకి ఏనుగు కింద పడి తెచ్చుకోదు. దోమకున్న తొండం రోగం తెచ్చిపెడుతుంది, కానీ ఏనుక్కున్న తొండం మనకి ఎన్నో ఉపకారములు చెయ్యగలదు, మహాశత్రువుల్ని వధించగలదు, అపూర్వమైనటువంటి విలువైనటువంటి తొండం దాన్ని. కాబట్టి తొండమున్నంత మాత్రం చేత దోమ ఏనుగు కాలేదు. శరీరం ఉన్నంత మాత్రం చేత ప్రతి వ్యక్తి గురువు కాలేడు, ప్రతి వ్యక్తి భగవంతుడు కాలేడు. కానీ ఈ అహంకారం ఎందుకు వస్తుంది అంటే ఉపాసనలో లోపం పొమ్మన్నారు. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినః సదా ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ ద్విజ సత్తమ. దక్ష, నువ్వవడానికి బ్రహ్మవంశంలో పుట్టినవాడివే, అయినా జ్ఞానం తగ్గడానికి గల కారణం నీకు అసలు భక్తులంటే ఏమిటో తెలియకపోవటమే, భక్తి ఎలా ఉండాలో తెలియకపోవటమే. భక్తులు 4 రకాలుగా ఉంటారు. వీళ్ళంతా పుణ్యం చేసుకోవటం వల్లే భక్తులయ్యారు. అందుకే సుకృతినః, సు అంటే మంచి, కృతము చెయ్యబడినది వాడు సుకృతి అనమాట. అనగా మంచి పనులు చేసేవాడిని, గొప్ప పుణ్యాత్ముడిని సుకృతి అంటారు. సుకృతి అంటే పుణ్యాత్ముడు, బహువచనం సుకృతినః అంటే పరమ పుణ్యాత్ములు. పుణ్యాత్ములైన భక్తులు పరమాత్మని 4 రకములుగా కొలుస్తారు. కొలవడాన్ని బట్టి వాళ్ళకి పేర్లు పెట్టారన్నమాట. అందరూ భక్తులైనప్పటికీ భక్తులలో తేడాలున్నాయి. వాళ్ళల్లో ఒకడు ఆర్తః, 2 జిజ్ఞాసు, 3 అర్థార్థి, నాలుగవవాడు జ్ఞాని. అందులో ముందు ఆర్తుడు. ఆర్తి అంటే బాధ.
కష్టాలు వచ్చినప్పుడు భగవంతుణ్ణి కొలిచేవాడు ఉన్నాడే, వాణ్ణి ఆర్తుడు అంటారు. వాడికి భగవంతుడి మీద సంపూర్ణ భక్తి ఉండదు. కష్టం వచ్చినప్పుడే గుర్తొస్తాడు దేవుడు అనమాట. ఎలాగా? ఏదో 10 రూపాయలు పోయి అనుకోండి, దేవుడు నా 10 రూపాయలు నాకు దొరకాలి, నా 10 రూపాయలు నాకు దొరికితే నీకు 10 సార్లు నమస్కారం చేస్తాను, అందులోంచి మొత్తం రూపాయి ఇవ్వను అని ఆ 10 రూపాయల కోసమే భగవంతుడు కొలుస్తాడు. ఎవరైనా పోయినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు అప్పుడు మాత్రం మొక్కుకుంటాడనమాట. అటువంటి వాళ్ళంతా కూడా కేవలం ఆపదలలో మాత్రమే భగవంతుడు కొలుస్తారు. ఒక్కసారి ఆపద తొలగితే ఇక దేవుడు లేడు, గురువు లేడు. ఎక్కువ ఇలాగే ఉంటారండి ఈ భక్తులంటే. మేము చాలా మంది చూస్తాం, మంత్రోపదేశం కోసం ఎందుకు వస్తారంటే వాడికి ఇల్లు కట్టుకోవాలనిపించినప్పుడు, లేదా భార్యామణి వాడిని నెత్తి మీద అప్పడాల కర్రతో కొట్టినప్పుడు, లేకపోతే అసలు అప్పులు పాలైపోయినప్పుడు, గురువుగారు ఈ అప్పుల్లోంచి బయటపడాలి, గురుదేవ పెళ్ళవ్వాలి, గురువుగారు ఏదో విడాకులు కావాలి, వీటి కోసం మాత్రమే వస్తారు. ఈ పని అయిపోయాక ఇక గురువు లేదు, మంత్రం లేదు, ఇదంతా నా ప్రయోజనం, నా గొప్పతనం అని మేసం అంటే మేసం లేస్తారు, మేసం లేస్తే అని కనుబొమ్మలు వేలేస్తారు, ఏదో ఒకటి వేలేస్తారు మొత్తం. ఇల్లు కట్టుకోవడం కోసం మంత్రం పొందినవాడు ఇల్లు కట్టుకున్న తర్వాత చేయడం వాడికి ఇల్లు కట్టుకోవడమే పరమావధి. ఇల్లు ఎలాగో కట్టేశాంగా, అందువల్ల ఈ మంత్రం ఎందుకు అనుకుంటాడు. రేపు పొద్దున ఇల్లు ఏదో కర్మగాలి వెళ్ళి వేలానికి వెళ్ళింది అనుకోండి, అప్పుడు మళ్ళీ వస్తాడు. ఇలా కష్టములలో పూజిస్తాడు, సుఖములు వస్తే భగవంతుడు మర్చిపోతాడు. నా దగ్గర జ్యోతిష్కుడు చేరాడు కొంతకాలం. నేను నాకే జ్యోతిష్యం చెబుతాను వచ్చాడు. అంటే నాకెందుకు జాతకం చెప్పడం, నా జాతకం నాకు తెలుసు, కానీ నువ్వు బాగుపడ్డానికి ఒక మంత్రం ఇస్తాను చేసుకో అని వాడు అడిగితే మంత్రం ఇచ్చాం, బాగుపడ్డాడు. బాగుపడ్డాక ఇదంతా నా ప్రభావం అన్నాడు. మళ్ళీ అడ్రస్ లేకుండా పోయాడు, ఏమైపోయాడో తెలియదు. ఇలా ఆర్తులుగా వస్తారు, ఆర్తి తొలగగానే మళ్ళీ భగవంతుడిని మర్చిపోతారు, ఇంకేం అక్కర్లేదు వాళ్ళకి. ఇది ఒక విచిత్రమైన భక్తి. చాలామంది చూసాం. పాపం గణపురం అనే గ్రామంలో ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ అన్నగారు ఉండేవాడు, కొంచెం స్థూలకాయుడు. ఏదో కష్టం వచ్చింది, భార్య పోయింది, కొడుకు పోయాడు, చాలా బాధలు పడిపోయారు. కొడుకు పోయినప్పుడు ఆయన పిచ్చెక్కిపోయి మా నాన్నగారిని భగవద్గీత అడిగి అది అడిగి బాబోయ్ బాబోయ్ అంటూ ఒక 4-5 రోజులు తెగ తిరిగేశాడు. నాన్నగారు భగవద్గీత కూడా బోధించారు. కొంతకాలానికి క్రమక్రమంగా ఈ బాధ తొలగిపోయింది, ఈ కొడుకు పోయిన బాధ పోయాక మళ్ళీ మొదలెట్టి కృష్ణుట్టండి 2000 సంవత్సరాల క్రితం పట్టండి అండ మొదలెట్టాడు. మా నాన్నగారు అప్పుడు నవ్వి, ఒక 10 రోజుల క్రితం నీ పుత్రుడు పోయినప్పుడు తీవ్ర శోకంతో వచ్చినప్పుడు నీలో ఉన్న భక్తికి ఈ 10 రోజుల తర్వాత నీ భక్తికి తేడా కనపడుతోంది. అప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నావు, ఒక్క దెబ్బకి అధపాతాళానికి పడిపోతున్నావు, జాగ్రత్త, ఇదే కొంప ముంచుతుంది నిన్ను అన్నారు. అంటే పతనం అయిపోతున్నాడు. ఈ దుఃఖంలో ఉన్నప్పుడు భగవంతుడు గుర్తొచ్చినట్టుగా దుఃఖం తొలగాక భగవంతుడిని మర్చిపోతే ఎలాగండి? ఆ దుఃఖం అందుకే ఇచ్చాడు భగవంతుడు నీకు. నువ్వేదో మహాపాపం చేసావు కాబట్టి తీవ్ర వేదన కలిగించి నీ పుత్రుడిని నీకు దూరం చేశాడు. ఇప్పుడైనా నువ్వు బాగుపడకపోతే, మళ్ళీ నువ్వు భ్రష్టుడు అయిపోతే ఇంక నిన్ను ఎవడు రక్షించగలుగుతాడు? కాబట్టి తను జాగ్రత్తగా ఉండాలి. ఆర్తుడు ఎప్పుడూ భగవంతుడిని చేరలేడు, ప్రయోజనం మాత్రమే పొందుతాడు, అది కూడా తాత్కాలిక ప్రయోజనం. ఇక రెండో వాడు జిజ్ఞాసు. జిజ్ఞాస అంటే జ్ఞాతుం ఇచ్ఛా జిజ్ఞాస, తెలుసుకోవాలనే కోరిక. భగవంతుడంటే ఎవరు, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎలా పెరగాలి, నా భవిష్యత్తు ఏమిటి, నేను ఎలా సాధన చేస్తే గొప్పవాడవుతాను అని ఎప్పటికప్పుడు పెద్దలను అడిగి తెలుసుకుంటూ, తెలుసుకున్న దాన్ని తన సాధనతో ఇంకా ఇంకా పెంచుకుంటూ వెడితే వాడిని జిజ్ఞాసు అంటారు. ఎప్పటికప్పుడు ఆత్మతత్వం పరమాత్మతత్వం తెలుసుకోవటానికి కృషి చేయాలన్నమాట. అటువంటి వాడే జిజ్ఞాసు. వీడు ఒక గొప్ప భక్తుడు. ఎందుకంటే అతనికి పరమాత్మ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని కోరిక ఉంది. ఏ శివలింగంలో ఏ శక్తి ఉన్నది, ఏ దేవాలయంలో ఏ శక్తి ఉంది, ఏ యంత్రం వల్ల ఈ ఆలయానికి ఎంత శక్తి వచ్చింది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటాడు. వీడు మనుషుల గురించి తెలుసుకోడు. అంటే ఏమిటి, ఈ అమ్మాయి ఏం చేస్తుంది ఉద్యోగం, జీతం ఎంత వస్తుంది, ఆవిడకి ఎంత వస్తుంది అని 100 సార్లు వాళ్ళ వెంటబడి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళకి 24 గంటలు ఫోన్ చేస్తూ వాళ్ళని విసిగిస్తూ తన బతుకంతా చివరికి వెళ్ళి మానవుల వెంట పడేలా చూసుకోకుండా ఉంటాడనమాట. ఇదో పెద్ద తెగులండి. సత్సంగ సభ్యులు చాలామందికి నేను ఇదివరకు చెప్పాను, మీరు అనవసరముగా ఎవరితో కాంటాక్ట్లు పెట్టుకోకండి, భగవత్ కథలు వినండి, ధ్యానం చెయ్యండి, ఉపకారం చేయడం కోసం కాసేపు మాట్లాడండి, అనవసర ప్రసంగం మానేయకండి. అన్నం తిన్నావా, అన్నం తిన్నావా లేదా నీకెందుకు చెప్పండి. ఎవడింట్లో వాడు అన్నం తింటాడు లేదా సున్నం తింటాడు, నీ నెత్తి మీద కన్నం పెడతాడా, నీకేమిటి ఉపయోగం దానివల్ల? ఏం ఉపయోగం లేదు. అనవసర ప్రసంగంతో జీవితాన్ని అర్థం చేసుకుంటే వాడు జిజ్ఞాసువు కాడు, భ్రష్టుడు. జడభరతుడి కథ గుర్తుకు తెచ్చుకోవాల్సిందే. ఎప్పుడు జిజ్ఞాసు మనుష్యులలో ఉన్న జ్ఞానం గురించి తెలుసుకుంటాడు, పరమాత్మ సంబంధమైన జ్ఞానం తెలుసుకుంటాడు, క్షేత్రముల గురించి తెలుసుకుంటాడు, పురాణములు ఇంకా ఇంకా ఎక్కడ దొరుకుతున్నాయి, వాటిల్లో ఏ కథలు వస్తాయో తెలుసుకుంటాడు. వాడు మాత్రమే జిజ్ఞాసు అన్నమాట.
జాతి నపూచో సాధుకి పూచులీజియే జ్ఞాన్ మోల్లు కరో తలవారికా పడారహందో మ్యాన్. ఒక సాధువు మన ఇంటికి రాగానే అతని జ్ఞానం గురించి అడగాలి. అతను ఎంత చదువుకున్నాడు, ఏ ఏ క్షేత్రాలు తిరిగాడు, అతడు మనకి పరమాత్మ గురించి ఎంత చెబుతాడో తెలుసుకోవాలట. అతని జాతి అడగకూడదు. నువ్వు మా కులం వాడివా కాదా, మా మతం వాడివా కాదా, ఇవి మనకెందుకంటే వాడు ఎంత డబ్బు సంపాదిస్తే మనకెందుకు, వాడి దగ్గర ఏముంటే మనకెందుకు. అతని జ్ఞానం గురించి తెలుసుకోవాలి. కత్తి పదునుగా ఉందో లేదో చూసుకుని గట్టిగా ఉందో లేదో చూసుకోవాలి. కత్తిని పెట్టే వరం ఉంటుంది చూశారు కదా, నేపాల్ వచ్చిన వాళ్ళంతా కత్తులు కొన్నప్పుడు ఆ కత్తులకు వరం ఉంటుంది, పై కేసు అంటాం. అది మనకెందుకు దిక్కుమాల కేసు? డబ్బు కావాలి కానీ డబ్బు పెట్టుకోవడానికి పనికొచ్చే చిన్న పరుసు మనకెందుకు? ఈ పరుసు వాడు ఉంటే రేపు తిరిగిపోతుంది, కానీ డబ్బుకే విలువ. బంగారం పెట్టుకునే భరిణే టెంపరీ. భరిణే చూసేవాడు కొండవు. భరిణి అందంగా తయారు చేసాడండి, మంచి డిజైన్ వేసి జ్యువెలరీ షాప్ పేరేసి ఎంతో స్టాంప్ కొట్టాడు. కానీ డబ్బా చూసుకుంటాము మనం, అది తీసి లోపల చూడాలి, అందులో బంగారం ఉందా దొంగ బంగారం ఉందా. పైగానేమో డబ్బులు చెట్లకు కాస్తున్నాయి అంటాడు, కానీ వీడు మాత్రం మొత్తం చెట్లను లాగేస్తాడు. అలాంటివి చూసుకోకుండా అందులో నిజంగా బంగారం 8 గ్రాములు ఉందా 10 గ్రాములు ఉందా చూసుకోవాలి. లేకపోతే కొంప ఆ తర్వాత నీ తలంతా ఉందా అయిపోతుంది. తెలుసుకోవాలి. మనకు కావాల్సింది బంగారం. బంగారం పెట్టే డబ్బా నాకెందుకు? మహానుభావుడు కళ్ళజోడు తయారు చేశాడు. ఈ కళ్ళజోడు ఎంత బాగా తయారు చేశాడో చూసుకోవాలి. కళ్ళజోడు పెట్టుకునే ఉత్తి డబ్బా కాదు మనకు కావాల్సింది, అవునా? కాబట్టి ఈ శరీరం ఓ డబ్బా. ఈ డబ్బా మనకెందుకు? ఈ డబ్బాలోంచి వచ్చే డబ్బు బాటలు ఎంత బాగున్నాయో తెలుసుకోవాలి. ఈ మాటలకు విలువ తప్ప, జ్ఞానానికి విలువ తప్ప మిగతా వాడికి ఉపయోగం లేదు. అంతేగాని కూర్చుని బుర్ర కొక్కుంటూ ఎందుకు వచ్చిందిరా దేవుడు అన్నట్టుగా అదే దానివల్ల ఉపయోగం లేదు. ఆ గురువు నిజంగా భగవంతుడు ఎవరో కాదు అని మీ మనస్సులోంచి ఆర్తి రావాలి. అది జిజ్ఞాసు యొక్క లక్షణం. జ్ఞానం ఎప్పటికప్పుడు పెంపొందించుకునేవాడు రెండవ రకమైన భక్తుడు. కాబట్టి ఎప్పుడు మనకు అనవసరం ఈయన పేరు ఏమిటో ఊరికే తెలుసుకోవడం వరకు, భవిష్యత్తులో మనం ఒకరికొకరు సాయం చేసుకోవడానికి. అంతేగాని ఓహో ఈయన పేరుగా, ఈయన ఫలానా చోట ఉంటున్నాడా అని రోజు 24 గంటలకు ఒకసారి మీరు అన్నం తిన్నారా, మీరు సున్నం తిన్నారా, మీరు అరటికాయ కూర ఇష్టమా, ఇవి మనకెందుకు? ఆయన ఏం లాల్చీ వేసుకుంటే మనకెందుకు? ఈ లాల్చీ కేవలం బతుకున్నప్పుడు వేసుకునేది, బాల్చీ తిన్నాక ఈ లాల్చీ వల్ల ఉపయోగం లేదు. కాబట్టి జిజ్ఞాసు అంటే కేవలం జ్ఞాన విషయానికి సంబంధించి మాత్రమే తెలుసుకుంటాడు అన్నమాట. మూడవవాడు అర్థార్థి. వీడు ప్రయోజనం ఆశిస్తాడు. వీడికి ఆర్తి ఉండకపోవచ్చు, కష్టం లేదు. కష్టం లేకపోయినా ఈ మూడో రకం భక్తుడు ప్రయోజనం కోరుకుని మాత్రమే భగవంతుడో గురువులో పట్టుకుంటాడు. అంటే వీడికి డబ్బు ఉంది, పెద్దగా కష్టాలు లేవు, కానీ ఈ డబ్బు సరిపోదు. మొత్తం నాగోలంతా నాకు వచ్చేయాలి, ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ వరకు ఉన్న మొత్తం స్థలములన్నీ నేనే కొనేసి అద్దెకిచ్చేసి ఆ అద్దె తెచ్చుకోవాలి. మళ్ళీ కొనడం వరకు భగవంతుడి గురించి ధ్యానం చేస్తాడు. కొన్నాక ఇవన్నీ వచ్చాక అద్దె రావట్లేదు, ఆ అద్దెకి ఎవడన్నా వచ్చి నెల నెల రెంటిస్తే మాకు పంట పెరుగుతుంది, లేకపోతే మా బతుకు పెంట, కాబట్టి అద్దెకి ఎవరైనా వచ్చేందుకు మంత్రం చెప్పండి అని అడుగుతాడు మళ్ళీ వాడు. వాడు అర్ధార్థి అనమాట. ఒక ఆవిడ ఉంది, రెండిళ్ళు కొనుక్కోవడానికి తగిన మంత్రం ఇవ్వండి అంటే ఏదో జాలిపడి మంత్రం ఇచ్చాం, మంత్రం దయవల్ల నిజంగా వాడికి రెండిళ్ళు వచ్చాయి. ఇప్పుడు వచ్చాక మళ్ళీ అంటుంది, రెండిళ్ళు కొన్నానండి, రెండిళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నానంటే ఆ రెండో ఇంట్లో 3 వాటాలు వేసాం, వాటాకు ఒక 10,000 20,000 అద్దొచ్చేందుకు మళ్ళీ మంత్రం చెప్పండి. సరే మంత్రం చెప్పాక ఎవడో వచ్చి అద్దెకి పుచ్చుకున్నాడు. ఈ పుచ్చుకున్నవాడు అద్దెకి రావడమే కాకుండా రోజు 2 పూట్ల పెద్ద సౌండ్తో టీవీ పెడుతున్నట్ట. టీవీ పెడుతున్నవాడు ఖాళీ చేసి టీవీ పెట్టనటువంటి వాడు అద్దెకు వచ్చేందుకు ఇంకో మంత్రం చెప్పాడు. ఇంకా దీనికి అంతం లేదు. కాబట్టి కొంతమంది జీవితాలు ఇలా ఉంటాయి, అర్ధార్థులు వీళ్ళు. వీళ్ళు ఎంతసేపు ఏదో ప్రయోజనం కోరుకుంటారు, డబ్బు, ఇల్లు, కీర్తో, ఇంకోటో ఇంకోటో ప్రయోజనం ఆశించి మాత్రమే భగవంతుణ్ణి చేరతారు. ప్రయోజనమనుద్దిశ్యనమందోపి ప్రవర్తతే. ప్రయోజనం లేకపోతే మూర్ఖుడు కూడా ఏ పని చేయడు. తెలివైన వాళ్ళు మీరు ఎందుకు చేస్తారు ప్రయోజనం లేకపోతే? ఏదో ఒక ఫలితం పొందకపోతే, మీరు వింటున్న పురాణం వల్ల మీకు ఏదో ఒక ప్రయోజనం, ఒక ఆనందం, ఒక ఫలితం లేకపోతే పురాణం ఎందుకు వింటారండి? పురాణం వింటుంటే ఆనందం కలుగుతుంది మీకు, కష్టాలు కొన్ని తొలగుతాయి, మనశ్శాంతి లభిస్తున్నది, భగవత్ సాక్షాత్కారం అవుతున్నది, ఇవాళ కాకపోతే రేపైనా ముక్తి పొందుతామనే నమ్మకం ఉన్నది కాబట్టి వింటారు, లేకపోతే వినరు కదా. ఇది కూడా ఒక అర్థమే, కానీ ఇది కొంచెం పరమార్థం. అర్థాల్లో పరమార్థం ఇది. పరమాత్ముని తెలుసుకోవాలనేటటువంటి కోరికతో పురాణం వినడం పరమార్థం. కానీ పురాణం వింటేట